మానవత్వంలో తేడాలు చందమామ కథ. విక్రమపుర రాజు ఆకస్మికంగా చనిపోవటంతో చిన్నతనంలోనే యువరాజుకు రాజ్యాభిషేకం జరిగింది. లోకానుభవం లేని ఆ కొత్త రాజుతో రాజుగురువు, రాజ్యపాలన చేసేవాడికి మనుషుల్లో మానవత్వం ఎంత పాలున్నది తెలియటం అవసరం. ఆ సంగతి నీకు అవకాశం దొరికినప్పుడల్లా వివరించి చెప్తూ ఉంటాను, గ్రహించుతూ ఉండు అన్నాడు. అది తెలుసుకోవటం ఎంతకాలం పట్టుతుంది అని రాజు అడిగాడు. శ్రద్ధగా మనుషుల ప్రవర్తన పరిశీలిస్తూ పోతే ఎంతో కాలం పట్టదు అన్నాడు రాజుగురు. తన కొలువులో ఉండేవాళ్లు తమకు కలిగే అనుభవాలను తనకు చెప్పేటట్లు రాజు ఏర్పాటు చేశాడు. ఒకసారి రాజుగారి చారుడొకడు వచ్చి ఇలా చెప్పాడు. మహారాజా, అడవిదారిలో నడుస్తుండగా నా కాలిలో ముళ్ళు విరిగింది. నేను కుంటుతూ నడుస్తుండగా ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చి పులి వస్తున్నది తప్పుకో అని హెచ్చరించి ఒక చెట్టెక్కాడు. నేను మరో చెట్టెక్కాను. కొంచెం సేపటికి పులి ఆ దారినే వెళ్ళిపోయింది. తరువాత ఇద్దరము చెట్లు దిగి ఎవరి దారిని వాళ్ళు వెళ్ళాం. ఆ మనిషి దగ్గర ఆయుధాలు ఉన్నాయా అని రాజుగురువు అడిగాడు. ఉన్నాయండి, మనిషి కూడా చాలా దాటిగా ఉన్నాడు అన్నాడు చారుడు. తరువాత రాజుగురువు రాజుతో, చారుడు చెప్పిన మనిషిలో మానవత్వం నాలుగో వంతున్నది. పులి వస్తుందని హెచ్చరించాడు కానీ అవతల మనిషిని రక్షించే ప్రయత్నం మాట ఆలోచించలేదు. తన రక్షణ తాను చూసుకున్నాడు అన్నాడు. మరొకసారి మరొక చారుడు ఇంకొక సంఘటన గురించి చెప్పాడు. ఒక దిక్కులేని పెద్ద మనిషి తిండిలేక నీరసించి ఒక ధనికుడి ఇంటి ముందు మూర్చపోయాడు. ధనికుడు ఆ మనిషికి తిండి పెట్టి తన నౌకరుగా ఉంచుకున్నాడు. ఒకనాడు ఆ ధనికుడు నౌకరును చావగొడుతూ ఉంటే దారే వెళ్లే మనిషి ఒకడాగి, ఎందుకు వాణ్ణి ఎలా కొడుతున్నావు అని అడిగాడు. శోష వచ్చి పడిపోయినప్పుడు వీడికి తిండి పెట్టి వీడు నాకు బతికున్నంత కాలము సేవకుడిగా ఉండేటట్లు పత్రం రాయించుకున్నాను. నాకు అమ్ముడుపోయిన వాణ్ణి నా ఇష్టం వచ్చినట్లు చేస్తాను అన్నాడు ధనికుడు. దారేపోయేవాడు ఆ పత్రం తెప్పించి చూసి చించి అవతల పారేసి, పేదవాడితో నీ ధాన్యం ముగిసింది, ఇక నీ ఇష్టం వచ్చినట్లు తిరుగు అని చెప్పి తన దారిని వెళ్ళిపోయాడు. ఆ దారేపోయేవాడిలో మానవత్వం సగపాలున్నది. అంతకన్నా హెచ్చు ఉంటే ఆ పేదవాడి భవిష్యత్తు గురించి ఏదైనా చేసేవాడు. వాణ్ణి మరొకరు కొనవచ్చు అన్నాడు రాజుగురువు. ధనికుడు మాటేమిటి అని రాజు అడిగాడు. వాడిలో మానవత్వం ఏమాత్రమూ లేదు, వాడు నరరూప పశువు అన్నాడు రాజుగురువు. ఒకనాడు రాజసభకు ఇద్దరు వర్తకులు దైన్యస్థితిలో వచ్చారు. వాళ్ళు విలువగల వస్తువులతో ప్రయాణం చేస్తూ ఉండగా దారిలో దొంగలు అటకాయించి వాళ్ళ వస్తువులన్నీ లాక్కుని వాళ్ళని చంపటానికి కత్తులు ఎత్తారట. అప్పుడు వాళ్ళ నాయకుడు వాళ్ళని వారించి, వెదవల్లారా, ఇలాంటి వాళ్ళని చంపుతూ పోతే మనం ఎవరిని దోచుకుంటాం, మన వృత్తి ఎలా సాగుతుంది అని తమకు దారి ఖర్చులకు గాను చెరి 2 రూపాయలు ఇచ్చాడని ఆ వర్తకులు చెప్పారు. దొంగల నాయకుల్లో ముక్కాల వంతు మానవత్వం ఉన్నది. వాడి వృత్తే వాణ్ణి పరిపూర్ణ మానవుడు కాకుండా చేస్తున్నది అన్నాడు రాజుగురువు. ఒకరోజు రాజభటుడొకడు ఇద్దరిని రాజుగారి ఎదుటికి తెచ్చాడు. వారిలో ఒకడు ధనికుడు, రెండోవాడు బీదవాడు. మహారాజా, ఈ బీదవాణ్ణి ఈ పెద్ద మనిషి నీటిలోకి తోసి తాను పడ్డాడు. ఇది నేను కళ్ళారా చూశాను. నేను దగ్గరికి వచ్చేసరికి ఇద్దరూ ఒడ్డుకు చేరుకున్నారు అన్నాడు భటుడు.
ఆ మనిషిని నదిలోకి ఎందుకు తోశావు అని రాజు ధనికుడిని అడిగాడు. దానికి ధనికుడు ఇలా చెప్పాడు. మహారాజా, నేను ఈ మనిషికి ఇంకా చాలా ద్రోహాలు చేశాను. అన్నీ చెప్తాను, చిత్తగించండి. ఇతను నా పొరుగునే ఉంటాడు. బీదవాడు, అసహాయుడు అని అతని స్థలం చాలా దురాక్రమణ చేసి కాజేశాను. ఇతను నా దుర్మార్గం గురించి అందరికీ చెప్తూ వచ్చాడు. నా పరువు తీస్తున్నాడని ఇతని ఇంటికి నిప్పు పెట్టించాను. దాని గురించి విచారణ జరిగితే అతని అజాగ్రత్త వల్లనే ఇల్లు కాలిందని లోకాన్ని నమ్మించాను. అతను తిరిగి ఇల్లు కట్టుకోలేకపోయాడు. ఇవాళ నదీ తీరాన నాకు తారసిల్లి నన్ను సర్వనాశనం చేశావే అన్నాడు. నాకు కోపం వచ్చి అతన్ని నదిలోకి తోశాను. అతను నన్ను పట్టుకోవడం చేత నేను కూడా అతనితో పాటు నదిలో పడ్డాను. నేను ఈత రాక మునిగిపోతూ ఉండగా అతనే నన్ను కాపాడి ఒడ్డును చేర్చి తాగిన నీరు కక్కించి రక్షించాడు. రాజుగురువు సలహాపై రాజు బీదవాడికి ధనికుడి చేత నష్టపరిహారం ఇప్పించి మరే శిక్ష విధించక పంపేశాడు. తరువాత రాజుగురువు రాజుతో, చూశావా నాయనా, ఆ బీదవాడు సంపూర్ణ మానవుడు. అందుచేతనే అతను ధనికుడి స్వభావాన్ని సైతం మార్చగలిగాడు. సంపూర్ణ మానవుడు కానివాడు ఇతరుల స్వభావాలను మార్చి వారిలో మానవత్వం కలిగించలేడు అని చెప్పాడు. రాజుగురువు చేసిన బోధలతో రాజుకు మానవత్వం ఎలా ఉండేది అర్థమైంది. అతడు దేశాన్ని చక్కగా పరిపాలించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.